నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు సైకియాట్రిస్ట్ ప్రవీణ్ కుమార్. నమస్తే సార్. సినీ నటి కల్పన గారు, మనం చూసా ఇప్పుడు ఇన్సిడెంట్ చూస్తున్నాము. సూసైడికల్ సూసైడ్ చేసుకున్నారని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఆ వాళ్ళ డాటర్ వచ్చి మా మమ్మకి ఇన్సోమేనియా ఉంది, సో అది ఆ ట్యాబ్లెట్స్ హెవీ డోస్ అవ్వటం వల్ల మ్, తను కోమాలోకి వెళ్ళిన సిచ్యువేషన్ వచ్చింది, అంతే తప్ప తను ఏమీ సూసైడ్ చేసుకోలేదు, ప్లీజ్ రాయొద్దు అని చెప్పి. ఓకే, ఆ తర్వాత బయటకు వచ్చిన తను కూడా, ఆ, కల్పన గారు కూడా, నా డోసేజ్ ఎక్కువ అవటం వల్ల నేను అన్కాన్షియస్ స్టేట్కి వెళ్ళాను, దీన్ని మీడియా వాళ్ళు కొంచెం దీనిగా చూపించారు. అసలు ఇన్సోమేనియా కేస్ ఏంటి? అసలు ఎలాంటి వాళ్ళని ఇన్సోమేనియా పేషెంట్స్ అంటారు? ఇది ఎందుకు ట్రిగ్గర్ అవుతుంది?
ఇన్సోమ్నియా అనేది జస్ట్ ఒక సిమ్టమ్ అండి.
Insomnia.
Insomnia.
Okay.
Insomnia insomnia అనేది జస్ట్ ఒక సిమ్టమ్. అంటే ఏంటంటే, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నిద్ర రాకపోవడం.
ఓకే.
మనకి నార్మల్గా మాట్లాడుకుంటే ఆకలి, నిద్ర.
నిద్ర రాకపోవటమా, నిద్ర లేకపోవటమా?
నిద్ర రాకపోవడం.
ఓకే.
నిద్ర రాకపోవడం. లేకపోవడానికి కారణాలు చాలా వరకు అయి ఉండొచ్చు, వర్క్ అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. ఇక్కడ ఏంటంటే నిద్ర రాదు. నేను నిద్ర నేను బెడ్లో ఉంటాను కానీ I don't sleep. అక్కడే బెడ్లో కూర్చుని ఉంటాను, లేకపోతే I spend my whole night there itself. So ఎగ్జాక్ట్గా నిద్ర రాకపోవడాన్ని
దీనికి కాజెస్ ఏంటంటారు?
అంటే ఇది చెప్తున్నాను కదండి, ఇది జస్ట్ సిమ్టమ్. మనకి ఫీవర్ వచ్చినట్టు, ఫీవర్కి కారణాలు చాలా ఉన్నట్టే ఇన్సోమ్నియాకి కారణాలు చాలా ఉంటాయి. ఒక్కొక్కసారి అది ఎంత బేసిక్గా ఉంటుంది అంటే, మీ బెడ్ తోటి మీకు ఒక రిలేషన్ ఉంటుంది. ప్రతి ఒక్క మనిషికి, let's say you are sleeping in the same bed for every every day, ఒక రిలేషన్ ఉంటుంది. Let's say ఆ రిలేషన్ నిద్ర లేకపోవడం అనుకోండి, మీ బెడ్ మీద మీరు పడుకుంటే మీకు నిద్ర రాదు. అలాంటి పేషెంట్లు లేకపోతే అలాంటి వాళ్ళు వేరే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదో హోటల్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఇంకొక చోట నిద్రపోతారు. ఆపోజిట్ కూడా, ఆపోజిట్ చాలా కామన్ ఎక్స్పీరియన్స్. Let's say మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళడం కానీ, హోటల్కి వెళ్ళడం కానీ ఏదైనా అయితే అక్కడ నిద్ర పట్టదు, మీ ఇంట్లో నిద్రపోతారు. ఇది ఇంచుమించు అంత బేసిక్ కూడా ఉంటుంది. అంటే అంత బేసిక్ నుంచి మొదలుపెట్టి, let's say mood issues ఉన్నాయి, లైక్ డిప్రెషన్ కానీ, అసోసియేటెడ్ యాంగ్జైటీ కానీ, లేకపోతే ఎక్సెసివ్ థింకింగ్ కానీ, ఇవి అన్నీ, లేకపోతే అదర్ నార్మల్ స్ట్రెస్ ఫ్యాక్టర్స్, అంటే not almost accounting to depression కానీ వరకు నార్మల్ స్ట్రెస్ ఫ్యాక్టర్స్, ఎక్కువ స్ట్రెస్ ఉన్నప్పుడు కానీ, ప్లస్ సబ్స్టెన్స్.
ఓకే.
కొంతమంది ఏంటంటే ఈవినింగ్ అంటే ఒక రకంగా కాఫీ కానీ, స్టిమ్యులెంట్స్ అంటారు, కాఫీ, టీ ఇలాంటివి టైం లేకుండా తాగుతారు, మార్నింగ్, నైట్. ఇవి ఏంటంటే నిద్ర రానివ్వవు.
సో ఒకటి కాదు, ఆఫ్టర్ ఏంటంటే సర్టెన్ టైం ఏమవుతుందంటే మీ బాడీ దానికి అలవాటు పడుతూ ఉంటుంది. అండ్ అలవాటు పడడం మొదలుపెట్టిన తర్వాత మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, నిద్ర కూడా ఆకలి లాంటిది. మీరు గ్రాడ్యువల్గా తినడం తగ్గించుకోండి, గ్రాడ్యువల్గా మీ బాడీకి ఎపిటైట్ తగ్గుతూ పోతుంది.
ఓకే.
ఇది కూడా ఒక రకంగా అలాంటిదే. బట్ ఇక్కడ ఏంటంటే ఎలా ఆకలి తినడం మానేస్తే ప్రాణానికి ప్రమాదం, నిద్ర బంద్ చేసినా కూడా ప్రాణానికి ప్రమాదం ఉంటుంది.
ఓకే.
కానీ చాలాసార్లు ఇంకొకటి దీంట్లో అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే పారాడాక్సికల్ ఇన్సోమ్నియా అంటారు. పారాడాక్సికల్ ఇన్సోమ్నియా అంటే వాళ్ళు పడుకునే ఉంటారు, కానీ వాళ్ళకి పడుకున్న ఫీలింగ్ రాదు. ఎందుకు అంటే నిద్ర రెండు రకాలు ఉంటుంది, ఆర్ఈఎం స్లీప్, ఎన్ఆర్ఈఎం స్లీప్ అంటారు. మనకి డీప్ స్లీప్ అనేది అయితే మనకి అనుకుంటామో that gives complete satisfaction of sleep, దాన్ని ఎన్ఆర్ఈఎం స్లీప్ అంటారు. ఈ స్లీప్ సైకిల్లో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ఆర్ఈఎం స్లీప్ సైకిల్ పెరుగుతుంది. అంటే మనకి కలలు వస్తాయి, లేకపోతే బ్రెయిన్ కొంచెం యాక్టివ్గా ఉంటుంది, ఆ స్లీప్ సైకిల్ అనమాట. అది పెరిగినప్పుడు ఏమవుతుంది అంటే మీకు ఆ ఫీలింగ్ రాదు, ఎందుకంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉండి ఉంటుంది కాబట్టి.
నిద్ర పడుకుని
సో వాళ్ళకి కానీ మీరు చూసే వాళ్ళకి ఏంటంటే వాళ్ళు నార్మల్గా పడుకుని ఉంటారు, వాళ్ళ యాక్టివిటీ కూడా అంత పెద్దగా హ్యాంపర్ అవ్వదు.
అంటే నిద్రపోవటం అంటే బ్రెయిన్ రెస్ట్ తీసుకోవడమా?
అదే చెప్తున్నాను, ఎన్ఆర్ఈఎంలో అయితే బ్రెయిన్ రెస్ట్ తీసుకుంటుంది, ఆర్ఈఎంలో బ్రెయిన్ రెస్ట్ తీసుకోదు, ఓన్లీ బాడీ రెస్ట్లోకి పోతుంది.
ఓకే.
బాడీ ఒక్కటే, అది కూడా కంప్లీట్ బాడీ రెస్ట్లో ఉండదు, కొంత యాక్టివిటీ ఉంటుంది.
లోపల ఆర్గాన్స్ అన్ని పనిచేస్తూ ఉంటాయి.
అటానమిక్గా మన కొన్ని జరిగే ఆటో పైలట్లో జరిగేవన్నీ జరిగిపోతాయి. బ్రెయిన్ కూడా కంప్లీట్ స్లీప్లోకి పోతే, కంప్లీట్గా షట్ ఆఫ్ అవ్వడం అనే కాన్సెప్ట్ ఉండదు. కొన్ని ఎసెన్షియల్ యాక్టివిటీస్ బ్రెయిన్ రీజనరేట్ అవ్వడానికి కానీ, బ్రెయిన్ యాక్టివిటీని రిగైన్ చేయడానికి కానీ ఎన్ఆర్ఈఎం స్లీప్ అనేది క్రిటికల్గా ఉంటుంది.
ఓకే.
అది డ్యామేజ్ అయినప్పుడు, అది డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు ఇష్యూస్ వస్తాయి.
ఓకే. సో ఈ కండిషన్లో, ఇన్సోమేనియా కండిషన్లో ఇప్పుడు ఆమెకి ఆ డోసేజ్ వల్ల నాకు ఆమె వెళ్ళిపోయింది, ఆ స్టేజ్ అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. ఈ డ్రగ్స్ అంత డేంజరసా? మేబీ కా కిల్ అయ్యేంత వరకు కూడా డేంజర్ ఉంటుందా ఈ డ్రగ్స్తో?
ఇది కరెక్ట్గా మాట్లాడితే ఎట్లా అంటేనండి, ఇప్పుడు let's say మనం నిద్ర రాకపోవడం అన్న, ఈ నిద్ర రాకపోవడానికి కొంచెం ఎక్స్టెన్షన్ తీసుకుంటే నిద్ర రాలేదు అనే ఫీలింగ్ కానీ సాటిస్ఫాక్షన్ కానీ అని అనుకున్నాం, ఆర్ఈఎం ఎన్ఆర్ఈఎం. ఎప్పుడైనా మీరు ఎక్స్టర్నల్ ఏజెంట్స్ స్టార్ట్ చేస్తే, అంటే స్లీప్ని మార్చడానికి ప్రయత్నం చేస్తే ఈ సైకిల్స్ మారతాయి. ఈ ఎన్ఆర్ఈఎం అవ్వచ్చు, ఆర్ఈఎం అవ్వచ్చు, సైకిల్స్ మారతాయి. ఒక్కసారి ఆ సైకిల్ ప్యాటర్న్ మారినప్పుడు ఏంటంటే అది ఆర్ఈఎం పెరగచ్చు, ఎన్ఆర్ఈఎం పెరగచ్చు. ఇనీషియల్గా స్లీపింగ్ పిల్స్ వేసినప్పుడు ఏంటంటే నెమ్మదిగా ఎన్ఆర్ఈఎం పెంచుతుంది, you will give that it will give that satisfaction. కానీ ఆఫ్టర్ సర్టన్ పాయింట్ ఏంటంటే మీకు ఒక సీలింగ్ వచ్చేస్తుంది అండ్ బాడీకి కూడా అది అలవాటు అయిపోతుంది. సో మళ్ళీ అది బ్యాక్ టు నార్మల్ వస్తుంది, ఎన్ఆర్ఈఎం ఆర్ఈఎం. సో మీరు నెక్స్ట్ యూజువల్గా రావట్లేదు అని ఫీల్ అయ్యే వాళ్ళు ఏంటంటే దాన్ని డోస్ పెంచుతారు.
సేమ్ అవుతుంది. అండ్ రాకపోవడం నుంచి సరిపోకపోవడం అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. Let's say నేను ఆరు గంటలు పడుకున్నాను అనుకోండి, చాలామంది ఓల్డర్ ఏజ్ గ్రూప్స్లో నాకు ఈ కంప్లైంట్ వస్తుంది, నేను సరిగా పడుకోవట్లేదు, నేను నాకు నిద్ర సరిపోవట్లేదు అంటారు.
హ్మ్.
కరెక్ట్గా మాట్లాడితే నిద్ర కూడా ఆకలి అంటది. నేను రోజులో ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ నేను సాయంత్రం స్నాక్స్ తింటే నైట్ ఎక్కువగా తినకపోవచ్చు.
అవును.
దాని అర్థం ఏంటంటే నాకు ఆకలి తగ్గిపోయిందని కాదు, కడుపు ఫిల్ అయిందని.
కడుపునేంటి
మన బ్రెయిన్ ఎట్లా లెక్కేస్తుంది అంటే మనం పడుకున్న మరుక్షణం, అంటే కళ్ళు మూసుకున్న మరుక్షణం నుంచి కౌంట్ స్టార్ట్ చేస్తుంది, మీరు పడుకున్నారా లేదా అని.
హ్మ్.
సో అలా కౌంట్ చేసినప్పుడు అది ఆరు గంటలు ఎనిమిది గంటలు నిద్ర అయిపోతే దాని ప్రకారం అయిపోయింది మీ నిద్ర, మీ డేకి అది అయిపోయింది.
హ్మ్.
కానీ మనం ఏంటంటారు, ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనిషి పుట్టిన దగ్గర నుంచి, అంటే చిన్నపిల్లల్లో మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, ఇరవై గంటలు పడుకుంటారు, పద్దెనిమిది ఇరవై గంటలు.
హ్మ్.
ఒక ఏజ్ వచ్చిన తర్వాత అది ఎనిమిది దగ్గర స్టెబిలైజ్ అవుతుంది. ఇంకొంచెం వయసు అవుతున్న కొద్దీ అది ఆరు నాలుగు దాకా వెళ్తుంది. అంటే వాళ్ళకి పట్టే నిద్ర అదే. కానీ డే టైంలో ఏదో ఒక టైంలో నేను ఒక అరగంట గంట పడుకున్నప్పుడు మన బ్రెయిన్లో అది రికార్డ్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
ఓకే, వీడు ఆల్రెడీ వాళ్ళకి గంట పడుకున్నాడు కాబట్టి ఇంకా నైట్ పట్టే నిద్ర మూడు గంటలు. సో అది ఎప్పుడైతే మూడు గంటలే నిద్ర పడుతుందో నాకు ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది, నేను జనరల్గా చేసే రొటీన్కి డిస్టర్బెన్స్గా చేశాను. సో నేను ఎలాగైనా ఇప్పుడు ఆ మిగతా టైం పడుకోవాల్సిందే, అది అవ్వదు, ఎందుకంటే నిద్ర రాదు.
హ్మ్.
సో కామన్ కంప్లైంట్ ఏంటంటే నాకు నిద్రపోలేదు. మీరు డై వాళ్ళ డైలీ మొత్తం స్లీప్ ట్రాక్ చేస్తే అడిక్వేట్గా పడుకుంటున్నారు.
హ్మ్.
ప్లస్ ఈ మొత్తం నిద్ర సరిపోకపోతే నేను ప్రాణం మీద కూడా వస్తుంది అన్న అన్నందుకు అన్న అనే ఛాన్స్ ఉంటుంది అన్నప్పుడు వాళ్ళ యాక్టివిటీస్ ఎక్కడ ఇంపాక్ట్ అవ్వవు. కానీ ఆ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో నేను అడిక్వేట్గా పడుకోవట్లేదు అనేది అదొక థాట్ ప్రాసెస్లా తయారవుతుంది.
హ్మ్. ఓకే.
అండ్ మీరు ఎంత వేసుకున్నా ఓకే ఇంకా సరిపోవట్లేదు, ఇంకా డెప్త్ ఆఫ్ స్లీప్ ఉంటే బాగుంటుంది, ఇంకా డెప్త్ ఆఫ్ స్లీప్ ఉంటే, అలా గ్రాడ్యువల్గా ఒక ట్యాబ్లెట్ తర్వాత ఇంకొక ట్యాబ్లెట్, ఇంకొక ట్యాబ్లెట్ తర్వాత ఇంకొక ట్యాబ్లెట్ పెంచుకుంటూ వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. ఈ నిద్రకి అడిక్ట్ అవ్వటం కూడా డిప్రెషన్ కింద తీసుకోవచ్చా మనం?
అంటే సి నేను నిద్ర దానికి ఇది సిమ్టమ్ అని చెప్తున్నాను, అది డిప్రెషన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే జస్ట్ ఆ మెడిసిన్స్కి ఎడిక్ట్ అవ్వచ్చు.
ఓకే.
అంటే అది డిప్రెషన్ అయ్యి ఉండకపోవచ్చు, జస్ట్ ఆ మెడిసిన్కి
మేబీ నిద్రకి ఎడిక్ట్ అవ్వటం వల్ల మెడిసిన్ డోసేజ్ ఎక్కువ తీసుకోవడం.
నిద్రకి ఎడిక్ట్ అవ్వరండి, జస్ట్ అక్కడ ఆ మెడిసిన్కి ఎడిక్ట్ అవుతారు.
ఓకే.
ఆ మెడిసిన్ వల్ల నిద్ర వస్తుంది.
ఓకే.
నాకు ఎంతకీ ఆ మెడిసిన్ సరిపోదు.
మీరు ఇందాక నిద్ర కూడా మనకి ఆకలి లాంటిదే, భోజనం లాంటిదే అన్నారు కదా! భోజనంకి అడిక్ట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. సో అలా నిద్రకి అడిక్ట్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటారా?
అంటే డెప్త్, నాకు ఇంకా డీప్ స్లీప్ కావాలి, ఇప్పుడు నేను ఇంకొక రెండు గంటలు పడుకుంటే బాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను రో- ఇప్పుడు మీకు మీరు అన్నది లెక్క ఆ, మీరు అన్న దానిలా చూడాలంటే, ఇప్పుడు let's say నేను పది గంటలు పడుకోవాలి, పన్నెండు గంటలు పడుకోవాలి అని లెక్కేసుకుని పడుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. ఓకే.
అలా పడుకోవాలి అంటే ఎలా వస్తుంది చెప్పండి? నార్మల్గా రాదు కదా.
హ్మ్.
ఇప్పుడు నా- అంటే ఆకలి అంటే ఓకే, అలవాటు మీద చేస్తాను, కానీ నిద్ర అలా రాదు. మన బాడీ ఎంత అలసిపోతుంది, లేకపోతే రిక్వైర్మెంట్ ఎంత ఉంటుంది అనే దాని మీద.
ఓకే.
అంటే ఇప్పుడు ఫుడ్ ఎక్కడో అక్కడ ఫ్యాట్లో అక్యుములేట్ అవుతుంది, కానీ నిద్ర ఎక్కడ ఏది చేయడానికి ఉండదు. It is a direct proportion to your activity.
Okay.
So అది ఏం చేస్తారంటే they take external help. అది స్లీపింగ్ పిల్స్ అవ్వచ్చు, లేకపోతే ఆల్కహాల్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఎనీ సెడేటివ్ తీసుకుంటారు, పడుకుంటారు, లేస్తారు, మళ్ళీ లేదు నాకు కావాల్సింది అని చెప్పి మళ్ళీ పడుకుంటారు.
హ్మ్. ఈ ఇన్సోమ్నియాకి సంబంధించి యూజ్ చేసే డ్రగ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల ప్రాణాల మీదకి వస్తుందా? ప్రాణాంతకమా?
రెస్పిరేటరీ డిప్రెషన్ వస్తుందండి.
ఓకే.
మెజారిటీగా రెస్పిరేటరీ డిప్రెషన్ స్టార్టింగ్ వస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఇందాక ఆటో పైలట్ అనుకున్నాం కదా, పడుకున్నప్పుడు కొన్ని ఆటో పైలట్లో పోవాలి.
హ్మ్.
మనం ఊపిరి తీసుకోవడం అవ్వచ్చు, మన గుండె కొట్టుకోవడం అవ్వచ్చు, ఇవన్నీ ఆటో పైలట్లో నడుస్తాయి.
అవును.
కానీ నేను ఇది ఇలాంటి స్లీపింగ్ పిల్స్ ఎక్కువ వేసుకున్నప్పుడు ఏంటంటే అది సప్రెస్ చేస్తుంది, రెస్పిరేటరీ సెంటర్ని సప్రెస్ చేస్తుంది. బ్రెయిన్లో ఒక రెస్పిరేటరీ సెంటర్ ఉంటుంది which maintains the normal respiration while I'm asleep.
హుహు. హ్మ్.
అది కట్ చేస్తుంది. అది కట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే గ్రాడ్యువల్గా బ్రీతింగ్ తీసుకోవడం ఆపి, and it can be dangerous. సడన్గా బ్రీతింగ్ తీసుకోలేదు అనుకోండి, మీరు ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ మీ డే to day యాక్టివిటీస్లో కూడా you won't be conscious while you take breath.
హుహు. హ్మ్.
నార్మల్గా జరిగిపోతుంది అది మనకు తెలియకుండా.
అవును.
మనం కాన్షియస్ అయ్యి బ్రీత్ చేసుకోవాలంటే మీరు ఇంకే పని చేయలేరు.
అవును.
మీకు అబ్జర్వ్ చేస్తే మీకు ఆ యోగా మెడిటేషన్ ఏం చెప్తారు, మీ కోపం తగ్గించుకోవాలి, లేకపోతే ఆలోచనలు అంటే శ్వాస మీద ధ్యాస పెడతారు.
ఆహ్, యోగా, మెడిటేషన్‌లో కూర్చున్నట్టు. కోపం, శ్వాస మీద ధ్యాస.
అంటే శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు అంటే మనకి సింపుల్గా మాట్లాడాలంటే బ్రెయిన్ ఒక టైం ఒకే ఆలోచన పెట్టుకుంటుంది.
ఓకే.
ఎన్ని ఎన్ని ఆలోచనలు ఉన్నా ఒక టైంలో ఒకటే ఉంటుంది. సో ఆ ధ్యాస అంతా శ్వాస మీదకి వెళ్ళింది అనుకోండి, మీరు ఏ పని చేయలేరు.
హ్మ్.
కాబట్టి బ్రెయిన్ పవర్ని వదిలేసి ఇది ఆటో పైలట్లో వెళ్తుంది. ఈ ఆటో పైలట్ సిస్టమ్ని మీరు క్రాష్ చేస్తుంటారు ఎక్సెస్ మెడిసిన్స్ వల్ల.
Okay.
So obviously it is dangerous. అది నిద్రలో ఉన్నప్పుడు plus when your senses are not active, me brain యాక్టివిటీని మీరు తగ్గించి ఉంచారు.
హ్మ్.
Already you are not conscious even to understand that you are not breathing.
హ్మ్.
దాని మీద you are crashing auto pilot mode.
Okay.
It's a recipe for disaster. అంటే మీరు మీరు మీ ఒక రకంగా బ్రీతింగ్ ఆపేస్తారు మీకు తెలియకుండా. అంటే ఒక ఎక్సెస్ డోస్ అయితే అట్లాంటి ఛాన్సెస్ ఉంటాయి.
Okay. oh!
And it also will have an impact on the heart rate. ఇవన్నీ ఇంపాక్ట్ అవుతాయి.
కల్పన గారి విషయంలో అలా జరిగి ఉండొచ్చంటారా?
అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు, డోస్ ఎక్కువ అయి ఉండొచ్చు తెలియకుండా. ఒక్కొక్కసారి ఏంటంటే అంటే తెలియకుండా ఇన్ the sense ఎలా అవుతుందంటే, let's say మనకి
ఆ మెడిసిన్ కి అడిక్ట్ అయ్యే ఛాన్సెస్.
అలా అని కూడా కాదు. Let's say ఇప్పుడు నేను ఇవాళ ఇవాళ ఫైవ్ టాబ్లెట్స్ వేసుకున్నాను అనుకోండి, ఓకే, నాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు అండ్ ఫ్రెష్గా లేచాను రేపు పొద్దున్న, నాకు ఒక ధైర్యం వచ్చేస్తుంది. ఇంకొక రెండు టాబ్లెట్లు వేసుకున్నా కూడా నాకు ఏం అవ్వదు. ఇది ఎలా అంటే, నేను let's say నేను కార్ మీద డ్రైవ్ చేస్తున్నప్పుడు హండ్రెడ్లో వెళ్ళాను అనుకోండి, నేను మంచిగా మేనేజ్ చేశాను అనుకోండి, నెక్స్ట్ ఇంకో వన్ టెన్లో వెళ్ళినా కూడా ఏమవుతుంది, వన్ ట్వంటీలో వెళ్ళినా కూడా ఏమవుతుంది. కానీ ఎక్కడ ఎక్కడ నా చేతుల్లోంచి కంట్రోల్ దాటేస్తుంది అనేది మనకి తెలియదు.
అనే కాన్ఫిడెన్స్ వస్తుంది. అవును.
బాడీ కూడా అంతే, మీకు ఇనీషియల్గా టాలరేట్ చేసి ఉండొచ్చు, బట్ అది ఎక్కడ దాటి వెళ్ళిపోతుంది అనేది మనకి తెలియదు.
ఓకే.
సో ఇక్కడ అది జరిగి ఉండొచ్చు.
ఓకే అండి, thank you, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.